ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటి అంటేనండి పులిహోర. మా స్టైల్లో చేసేటటువంటి పులిహోర చూపిద్దాం అనుకుంటున్నాను. ఇందులో మనకు కావాల్సింది మెయిన్గా రైస్ రైస్ నెక్స్ట్ పచ్చిశనగపప్పు, పల్లీలు, కరివేపాకు, ఎండుమిర్చి, చింతపండు, కొంచెం చిన్న ముక్క బెల్లం, పసుపు, కొంచెం మెంతులు, ఆవాలు, జీలకర్ర, నెక్స్ట్ ఇంగువ అండి. ఇది ఇంగువ ఇది ఇంగువ నేను గట్టిగా ఉండేది వాడతాను కాబట్టి ఇంత తీసుకున్నాను. మీరు పౌడర్ అన్నా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఆవపిండి. ఇక్కడ ఏంటి అంటే వన్ కిలో మనం రైస్ తీసుకున్నామంటే వన్ కిలో రైస్ తీసుకున్నామంటే దానికి fifty hundred grams hundred grams పచ్చిశనగపప్పు పడుతుందండి. టూ హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు చింతపండు పడుతుందన్నమాట. ముందు ముందు రైస్ని కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో రైస్ కడిగేసి పచ్చిశనగపప్పు కూడా వేసాను. కొంచెం సా పసుపు కూడా వేసేస్తే అండి రైస్ మంచిగా ఎల్లో కలర్ లాగా వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంటుంది ఆ కలర్. సో ఇలా పసుపు వేసేసి మూత పెట్టేసి విజిల్స్ రానిచ్చేసుకోవాలి. త్రీ విజిల్స్ రానిచ్చుకోవాలండి. ఇలా కుక్కర్లో పెట్టేసుకుని ఆయిల్ వేసుకుని ఫస్ట్ ప్రొసీజర్ స్టార్ట్ చేస్తున్నామండి. ఇంగువ, నెక్స్ట్ వచ్చేసరికి ఇవి చింతపండు ఇందాక జ్యూస్ తీసుకున్నాం కదా అది జ్యూసు. నెక్స్ట్ వచ్చేసరికి పచ్చిమిర్చి, పచ్చివేనండి ఇవి పచ్చిమిర్చి అండ్ అది బెల్లం ముక్క, సాల్ట్. ఇది వేసేసి ఇలా చేసిన తర్వాత ఇక్కడ ఈ చింతపండు పులుసు ఉడికిపోయిందని తెలియడానికి కొంచెం ఆయిల్ పైకి తేలుతుంది. అప్పటి వరకు కొంచెం కుక్ చేసుకోవాలి. సో ఇలా కొంచెం చింతపండు పులుసు ఇలా ఉడకబెట్టుకోవాలండి. ఇందాక మనం ఆల్రెడీ పసుపు వేసి రైస్ని ఉడకబెట్టేసుకున్నాము. ఫస్ట్ ఫస్ట్ స్టెప్ అయిపోయింది. ఇది ఇప్పుడు పులుసు అయిపోతే లాస్ట్లో తాలింపు పెట్టేసుకుంటామే. చాలా సింపుల్గా కంప్లీట్ చేసుకోవచ్చు. ఒకవేళ ఇది యాక్చువల్గా ఒక కేజీకి టూ హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు అవసరం అవుతుందండి. ఒకవేళ కానీ ఏమైనా కొంచెం చింతపండు ఎక్కువ మిగిలిపోయినా కానీ అది ఫ్రిడ్జ్లో ప్రిజర్వ్ చేసుకోవచ్చు. మనం ఎప్పుడైనా సరే మనం రైస్ ఉన్నా లేకపోతే కనుక బియ్యం రవ్వ ఉడకపెట్టేసుకుని అందులో కలిపేసుకుని తాలింపు పెట్టేసుకోవచ్చండి. అది మాత్రం ఏం వేస్ట్ అవ్వదు. ఈలోపు ఆవపిండి ఉంది కదండి, ఆవపిండిలో కొంచెం సాల్ట్ ఆయిల్ కలిపి ఇలా పేస్ట్గా తయారు చేసుకోవాలి. ఇలాగా ఇలా పసుపు వేసేసరికి రైస్ మంచి కలర్ వచ్చేస్తుందండి. ఇంకా ఈవెన్గా కలిసిందా లేదా అన్న భయం ఉండదన్నమాట. ఇప్పుడు ఒక పెద్ద ప్లేట్లో మనము కుక్ చేసుకున్నటువంటి రైస్ వేసేసుకున్నాము. పచ్చిది కరివేపాకు వేయడం వల్ల ఏంటంటే కరివేపాకు స్మెల్ దీనికి పడుతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది ఇలా వేయడం వల్ల. ఈ స్టేట్లోనే కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి.
ఇందాక చింతపండు పులుసులో కొంచెం ఎక్సెస్ అయింది కదా, సో అందువల్ల కొంచెం ఇందులో తక్కువ వేస్తున్నాను. పులిహోర అనేసరికి కొంచెం ఉండాలండి. ఇలాగా మనకి చింతపండు పులుసు ఇందాక ఉడికిపోయిందనమాట, కట్టేసుకున్నాము. ఇప్పుడు జస్ట్ కొంచెం ఆయిల్ వేసుకుని ఎండుమిర్చి ఇందాక చెప్పడం మర్చిపోయానండి, ఇప్పుడు ఆ ఎండుమిర్చి కూడా వేసేసుకోవాలి. ఇది లాస్ట్లో మనం కొంచెం దీన్ని నలిపి వేస్తాం అన్నమాట మేము. సో అంటే మా స్టైల్లో చేస్తున్నాం కదా, ఒకసారి ఈచ్ అండ్ ఎవ్రీ స్టెప్ చూడండి జాగ్రత్తగా. ఇలాగ మీరు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. నార్మల్ పులిహోర మీరు రెగ్యులర్గా చేసుకున్న దానికి దీనికి మీకు వేరియేషన్ తెలుస్తుంది. సో ఎండుమిర్చి వేగించుకున్నాం కదా, సో ఇప్పుడు తాలింపు గింజలు ఒక్కొక్కటి వేసి వేగించుకోవాలండి. సో ఇందులో మెంతులు, ఆవాలు, మినప్పప్పు అన్నీ అన్నమాట. మొత్తం ఫైవ్ ఐటమ్స్: మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, పచ్చిశనగపప్పు. సో ఇవి అయిపోయిన తర్వాత పల్లీలు కూడా వేసి వేగించుకోవాలండి. మినప్పప్పు ఇవి ఇందాక వేగించినటువంటి పల్లీలు తాలింపు, నెక్స్ట్ ఇందాక ఫస్ట్ ఉడకబెట్టుకున్న చింతపండు పులుసు, రెండు బాగా కలిసేలాగా కలిపేసుకోవాలండి. ఇందాక ఎండుమిర్చి వేగించుకున్నాం కదండి, అవి ఏంటంటే సాల్ట్ వేసి ఇలా మ్యాష్ చేసేసుకోవాలి. ఈ మ్యాష్ చేసేసింది అందులో వేస్తే చాలా మంచి టేస్ట్ వస్తుందన్నమాట. అంటే ఇవి కొంచెం కారం ఎక్కువగా ఉన్నాయి ఎండుమిర్చి, అందువల్ల తక్కువ తీసుకున్నాము. మీ కారాన్ని బట్టి మీరు ఎన్నైనా తీసుకోవచ్చు. అవి ఇవి ఆవు పిండి లాస్ట్లో కలిపేయటమేనండి. సో ఇది ఆవు పిండి అనమాట. జస్ట్ కొంచెం వేసుకోవాలి. ఒకవేళ తక్కువైందనుకుంటే కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, కానీ ఎక్కువైపోయిందంటే తగ్గించడం కష్టం అండి. అండి లాస్ట్లో కొంచెం సాల్ట్ కూడా తక్కువైంది, మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఈజీగా one fifty one fifty grams oil పడుతుందండి వన్ కిలో రైస్కి.